హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు పొద్దు పొద్దున్నే లేవంగానే కాస్త లేట్గా లేచాను. పిల్లలకి ఎలాగో హాలిడే కదా అనేసి బయటకు వచ్చి చూడంగానే అందరైతే కల్లాపులు చల్లేసి ముగ్గులు కూడా పెట్టేశారు. నేను ఒక్కదాన్నే చాలా లేట్ అయింది ఈరోజు, ఎందుకంటే పిల్లలకి హాలిడే అని అలాగే పడుకున్నాను, అసలు గుర్తే రాలేదు. అందుకనేసి నేను బయటకు వచ్చి చూడంగానే అందరి పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఏంటి స్పెషల్ పండగన అందరు ఇలా చేస్తున్నారంటే, అవునండి ముక్కోటి ఏకాదశి, అందుకనేసి స్పెషల్గా మా గల్లీ అంతా చూడండి అందరు లేసేసి పూజలు కూడా కంప్లీట్ అయ్యాయో ఏమో, బట్ నేను మాత్రం ఈరోజు కాస్త లేట్ అయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళామంటే తెల్లవారుజాము లేస్తాం కాబట్టి పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. స్కూల్ లేదన్నట్టు మర్చిపోయి పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. అప్పటికే అందరు ముగ్గులు పెట్టేశారు. మనం ఊరు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటి ముందు నీళ్ళు చల్లేసి ఫస్ట్ ముగ్గు పెట్టేశాను. ఇంట్లో ఏం పని చేయలేదు. ముగ్గు పెట్టేసిన తర్వాత లోపల ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవచ్చులే, ఒక వన్ అవర్లో అయిపోతాయి అనేసి ఫస్ట్ ముగ్గు వేసుకుంటున్నాను. ఎవరన్నా చూస్తే అన్ని పనులు అయిపోయాయి అనుకుంటారు కదా ఫస్ట్ ఇంటి ముందు ముగ్గు ఉండంగానే. ముగ్గు ఫాస్ట్ ఫాస్ట్గానే వేస్తాం, కానీ ఈ కలర్స్ వేయాలంటే minimum half an hour one hour అయితే ఖచ్చితంగా పడుతుంది. రిషిని కానీ తనిని కానీ హెల్ప్ చేయమంటే అది ముగ్గులా ఉండదు, ఇంకొకలాగా ఉండిద్ది. అవసరమా అనేసి నేను ఒక్కదాన్నే కష్టపడతాను ముగ్గు విషయంలో. నేను వేసే ముగ్గును చూసి నాకు ముగ్గులు చాలా బాగా వచ్చాను అనుకుంటున్నారా? అయ్యో నాకు రావండి. ఆల్మోస్ట్ ఈ ఒక్క ముగ్గు మాత్రమే గుర్తుంటుంది. ఎప్పుడన్నా హడావిడిగా తొందరగా ముగ్గు వేయాలనుకుంటే ఈ ఒక్క ముగ్గు మాత్రమే వేసేస్తాను, ఎందుకంటే అస్సలు మర్చిపోను ఈ ముగ్గు మాత్రం. మిగిలినవన్నీ వేస్తాను కానీ కానీ ఒక నిమిషం అయితే చూసుకోవాలి ఆ ముగ్గుని, అంతవరకు రాదు. మిగిలినవన్నీ మర్చిపోతాను కానీ ఈ ఒక్క ముగ్గు మాత్రం మైండ్లో అలా ఫిక్స్ అయిపోయి ఉండిద్ది. నాకు లేట్ అయింది, ఈ ఒక్క ముగ్గే వేయగలుగుతాను ఈ కొంచెం టైంలో అన్నప్పుడు ఈ ఒక్క ముగ్గే వేసేస్తాను. నేను ముగ్గులో ఒక మిస్టేక్ కూడా చేశాను, అదే మీరు కనిపెడితే కామెంట్ చేసి చెప్పేయండి. ఇక ముగ్గు గోల పక్కన పెడితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి చాలా లేట్ అయింది. ఎందుకంటే మనం లేట్గా లేచినాం కదా, అందుకనేసి పనులు కూడా చాలా లేట్గా అయ్యాయి. ఎంత లేట్ అయినా పిల్లల బ్రేక్ఫాస్ట్ టైంకి అయితే వాళ్ళకి టిఫిన్ పెట్టేసేయాలి కదా, అందుకనేసి పిల్లలకి దోశలు వేసి పెడుతున్నాను. పిల్లలకి దోశలు వేసేటప్పుడు చాలా బాగా వస్తాయి, రౌండ్గా తీసేటప్పుడు కానీ వేసేటప్పుడు కానీ బాగా వస్తాయి. బట్ నేను అన్ని పనులు చేసుకొని తినేటప్పుడు దోశ వేయాలనుకుంటే అస్సలు వేయనే లేదు, ఎట్లా అంటే అట్లా లేస్తాయి. రౌండ్గా ఉంటేనే తింటాను అనుకుంటున్నారా? ఎలా ఉన్నా తింటా. ఎందుకు వెయిట్ చేయనంటే రౌండ్గా రావాలి అప్పుడే నేను తింటానని ఏం లేదు, ఎలా వచ్చేసినా తినేస్తా. ఎందుకంటే మనం ఎంత రౌండ్గా వేసుకున్నా తుంచే కదా తినాల్సింది, అందుకనేసి ఎలా ఉన్నా పర్లేదు అనేసి నేను తినేస్తా. కానీ మా పిల్లలకి, మా ఆయనకి, మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి వేసినా రౌండ్గా వచ్చేస్తాయి. నా వరకు వేసుకోవడానికి మాత్రం రౌండే రావు. నాకు తినాలని రాతుందో లేదో రౌండ్ దోశలు. ఇక అన్ని పనులు కంప్లీట్ చేసిన తర్వాత పూజ చేసుకోవాలి కదా. పూజ చేయాలంటే దేవుడికి ప్రసాదంగా ఏదో ఒకటి అయితే రెడీ చేసుకోవాలి కదా. ఇంట్లో సేమియాలు పాలు ఉన్నాయి, అందుకనేసి ఏదో ఒకటి చేద్దాం సేమియాతోటి అని రెడీ చేసుకుంటున్నాను అన్నీ. రిషి తని కూడా బాగానే తింటారు. మిగిలిన సగ్గుబియ్యంతో చేసినా సరిగ్గా తినరు, ఇలా అయితే బాగా తింటారు అనేసి సేమియాలతోటే చేస్తున్నాను. ఇంకా దాంట్లో ఏం కూడా వేయను. ఒకవేళ ఏదైనా వేసినా కూడా అన్నీ వేరు పక్కన పెట్టేస్తారు. రిషి తని ఎలా అంటే మనం కూరలో తిరగమాత గింజలు వచ్చినా కూడా అది కూడా వాడి గొంతుకు అడ్డం పడ్డట్టు అన్నీ వేరు పక్కన పెట్టేస్తారు. ఓన్లీ సేమియాలు మాత్రం తింటారు. ఇందులో సగ్గుబియ్యం వేసినా కూడా అస్సలు తినరు, ప్రతి ఒక్కటి వేరు పక్కన పెడతారు.
మనం అసలే స్వీట్లు మామూలుగా చేయము, అది మనకు అర్థమైపోయి చాలా జాగ్రత్తగా ఆచితూచి ప్రతి ఒక్కటి దగ్గరుండి చేసుకుంటున్నాను. కాస్త లేట్ అయినా పర్లేదు, పిల్లలు తినేది మనం అటు ఇటు చేస్తే మళ్ళీ చెడిపోద్ది, ఇంత వేస్ట్ అయిపోద్ది అని అయితే చాలా జాగ్రత్తగా చేస్తున్నాను, పక్కకు వెళ్ళకుండా. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కదా తెలిసేది దాని టేస్ట్ ఏంటి, అసలు నేను ఎలా చేశాను, నేనే చేశానా అనేది కూడా తెలిసిపోద్ది. కొంతసేపు వెయిట్ చేయండి. పర్లేదులేండి, బాగానే చేస్తా, కానీ ప్రతిసారి చెప్పుకోలేక చచ్చిపోతున్నాను, నేను బాగా చేస్తాను నేను బాగా చేస్తానని. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎవరైనా ఫస్ట్ ఫస్టే నేర్చుకోగలుగుతారా? చాలా మెల్లగా నిదానంగా అయితే నేర్చుకోగలుగుతారు. నేనంతే, ఈ మధ్య కొన్ని రోజుల నుంచి స్వీట్లు రెడీ చేయడం నేర్చుకుంటున్నాను. అంతెందుకండి, ఇప్పటికీ నాకు సరిగ్గా ఏవి రావు, కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఇది కూడా యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకున్నాను, వీటి క్వాంటిటీ ఏంటి, ఎన్నెన్ని వేసుకుంటే టేస్టీగా ఉంటాయి అనేసి. కానీ నాకు కూడా తెలియదు. చూస్తుంటే మాత్రం చాలా బాగా కుదిరినట్టే అనిపిస్తుంది. తినేటప్పటికి చెప్తాను ఎలా ఉండింది అనేసి. సేమియా కీర్ రెడీ అయిపోయింది. అందుకనేసి ఇంక దేవుడికి ప్రసాదంగా అయితే తీసి దేవుడికి పెట్టేస్తున్నాను. ఫస్ట్ దేవుడికి పెట్టేసిన తర్వాత తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆలోపు చల్లగా అయిపోద్ది, తర్వాత పిల్లలకి పెట్టేసేయచ్చు అనేసి ఫస్ట్ పొయ్యి మీద ఉండగానే ఇంకా దేవుడికి అయితే తీసేసి పెట్టేస్తున్నాను. ఈ సేమియా కీర్ అనేది దేవుడికి పెడతారో పెట్టారో కూడా నాకు సరిగ్గా తెలియదు. జస్ట్ నాకు ఈ ఒక్కటే వచ్చు కాబట్టి ఇది ఒక్కటే రెడీ చేసి పెట్టగలుగుతున్నాను. నేను ముందే దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. రెడీ చేసాను అంటున్నా ఏం కనపడట్లేదు అని చూస్తున్నారు. అమ్మ లేదు కదా, పూలు పంపించే వాళ్ళు ఎవరు లేరు, అందుకనేసి జస్ట్ క్లీన్ చేసుకొని బొట్లు మాత్రం పెట్టగలిగాను. మా ఊర్లో పూలు ఇలాంటివి దొరకవు, మేము వేరే ఊరు వెళ్ళి కొనుక్కోలేము. ఏదో మనకున్న దాంట్లో చేసుకోవడం తప్పితే ఇంకేం చేయలేము. అందుకనేసి నేను ఇలా చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. మా ఊర్లో పూల చెట్లు కూడా చాలా తక్కువ మంది పెంచుతారు, ఎందుకంటే చాలా బర్రెలు అలాంటివి ఉన్నాయి. అవి మనం ఒకవేళ కష్టపడి పెంచినా అవి పూలు పూసే టైంకి ఏదో ఒక బర్రె వచ్చి అయితే తినేస్తుంది. అందుకనే చాలా తక్కువగా పెంచుతారు. సేఫ్టీ ఏరియాస్లలోనే పూల చెట్లు పెంచుతారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగలేను, తెచ్చుకోలేను. అందుకనేసి నా దగ్గర ఉన్న దాంతో మాత్రమే పూజ చేసుకుంటున్నాను. అమ్మ ఉండింటే బాగుండు, చాలా పూలు పంపించేది. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మా ఇంటి ఎదురుగా గుడి ఉంది, ఆ గుళ్ళోకి కూడా వెళ్ళేసి దండం పెట్టేసుకొని వచ్చేయాలి. అందుకనేసి ఇంట్లో కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ అందరు వెళ్ళేసి దండం పెట్టేసుకొని వచ్చారు, నేనే కాస్త లేట్ అయిపోయింది. అందుకే చీర కూడా కట్టేసుకోకుండా డ్రెస్ అయితే ఫాస్ట్గా అయిపోద్ది అని డ్రెస్ మీదే పూజ చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ చీర కట్టుకుందామని నైటే ప్రిపేర్ అయ్యాను, కానీ కుదరలేదు. అన్నీ అంతేనండి, మనం అనుకున్నట్టు ఏది జరగదు, ఒక్కొక్కసారి ఇలా కూడా జరుగుద్ది. ఇంకా గుళ్ళో అక్కడ అంత దండం పెట్టేసుకున్న తర్వాత ఇందాకల్లా దేవుడికి ప్రసాదంగా తీసి పెట్టాను కదా, అదైతే నేను తింటున్నాను. పిల్లలిద్దరికైతే చెరొక గిన్నెలు అయితే ఇచ్చాను. చేసేంతవరకు నాకు పెట్టు మమ్మీ, నాకు పెట్టు మమ్మీ అన్నారా. చేసి పెట్టాక దాన్ని చూసి వాళ్ళకి ఏం డౌట్ వచ్చిందేమో తినకుండా అలాగే చూస్తున్నారు. స్కూల్ వన్ డే లేకపోయేసరికి వాళ్ళు పొద్దున ఫ్రెష్ అయినా కూడా అస్సలు ఫ్రెష్ అయినట్టే లేరు. ఎప్పుడు చూసినా ఆటలాడుతూనే ఉంటారు, ఇంట్లో ఒక్క నిమిషం ఉండరు. ఇంట్లో కూర్చోంటారు అంటే నన్ను తినేస్తారు అలాంటి పిల్లలు. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో.